ప్రభునామంలో అందరికీ వందనాలు. ఈరోజు మనం ఉదయకాల ప్రార్థన చేసుకుందాం. ప్రత్యేకంగా దేశాన్ని పట్టి పీడిస్తున్న సమస్య ఏంటంటే అవినీతి, భయంకరమైన అవినీతి వివిధ శాఖల్లో కొనసాగుతూ ఉంది. మంచి హోదాలో కొనసాగుతూ కూడా మరి అవినీతి పరుల కొరకు, అదేవిధంగా లంచం పుచ్చుకునే వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. మరి దేవుడు వారికి మారు మనసు అనుగ్రహించలాగున, వాళ్ళు చేస్తున్న పని నిజాయితీగా కొనసాగించలాగున ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధ జీవాధిపతి, ఇట్టి అమూల్యమైన శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చా ప్రభువా. నిజమే ప్రభువా, ఎవరైతే అవినీతి చేస్తున్నారో, లంచం పుచ్చుకుంటున్నారో ప్రభువా, ప్రత్యేకంగా వారిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, చిత్తమైన ప్రభా వారి మనసు మారులాగున ప్రభా మీరే కృప చూపించండి తండ్రి. జక్కయ్య ఏ విధంగా అయితే తన అవినీతిని ఒప్పుకున్నాడో, అదేవిధంగా అనేక మంది ప్రభా తమ అవినీతిని ఒప్పుకొని ఆ తీసుకున్న సొమ్ముని మరలా వాపస్ చేసి చక్కగా మరలా వాళ్ళ యొక్క వృత్తిని కొనసాగించే భాగ్యం దయచేయండి. అదేవిధంగా ప్రభా తండ్రి, అనేక మంది ప్రభా మీకు వ్యతిరేకంగా జీవిస్తున్నారు ప్రభా, వారి కొరకు ప్రార్థన చేస్తున్న ప్రభా, ఆ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. చిత్తమైన ప్రభా వారికి ఉన్న మనసు మార్చి ప్రభా తండ్రి రక్షణ మారు మనసు పొందుకునే భాగ్యం దయచేయండి ప్రభా. ముఖ్యంగా ప్రభా మీ వాక్యం చేత పట్టుబడలాగున అయ్యా తండ్రి, మీ వాక్యానుసారంగా జీవించలాగున తండ్రి మీరే కృప చూపించండి, బలపరచండి ప్రభా, ఆత్మ కార్యం జరిగించి ప్రభా, ఆత్మీయంగా మేల్కొల్పండి ప్రభా. తండ్రి మీరే ప్రభా తను నడిపించండి. ఇదిగో ప్రభా, అదేవిధంగా ప్రభా ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.